Hello friends, welcome to our YouTube channel. అందరూ మనల్ని గౌరవించాలంటే చేయవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు. మాటల్లో ఆచారం ఉండాలి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు శాంతంగా, మర్యాదగా మాట్లాడాలి. వాగ్దానం నిలబెట్టుకోవాలి. ఒక్కసారి మాట ఇచ్చాక దాన్ని తప్పక పూర్తి చేయాలి. నిజాయితీగా ఉండాలి. అబద్ధాలు చెప్పే వ్యక్తిని ఎవరు ఎక్కువ కాలం గౌరవించరు. ఇతరులను గౌరవించాలి. మనం ఎవరినైనా గౌరవిస్తే వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు. తప్పులు ఒప్పుకోవాలి. తప్పు జరిగితే దానిని అంగీకరించడం గొప్పతనం. జ్ఞానం పెంచుకోవాలి. తెలివిగా మాట్లాడే సమయంలో ఆలోచించే వారిని అందరూ మెచ్చుకుంటారు. సహాయం చేసే మనసు కలిగి ఉండాలి. కష్టాల్లో ఉన్న వారికి తోడుగా నిలబడితే మన పేరు, గౌరవం పెరుగుతుంది. స్వీయ గౌరవం కాపాడుకోవాలి. మనం మనసును, విలువలను తక్కువ చేసి ప్రవర్తిస్తే గౌరవం కోల్పోతాం. ప్రవర్తనలో స్థిరత్వం ఉండాలి. ఒకరితో ఒకలా, మరొకరితో మరొకలా కాకుండా సమానంగా మెలగాలి. ఎగతాళి, తక్కువ చూపు దూరం పెట్టాలి. ఇతరులను అవమానపరిస్తే మనల్ని ఎవరు గౌరవించరు. మొత్తం మీద నిజాయితీ, మర్యాద, సహాయం, జ్ఞానం కలిగి ఉన్నప్పుడే మన గౌరవం సహజంగా వస్తుందని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.